Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే బరువు తగ్గించడానికి ఒక సూపర్ రెమెడీ అనేది కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియోలో చెప్పినట్టుగా ట్రై చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఐదు ఐదు రోజుల్లో ఖచ్చితంగా పది కేజీల వరకు బరువు మంచులా కరిగిపోతుంది అనమాట. బరువు ఫ్యాట్ మొత్తం కూడా కరిగిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే కనుక ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఎవరైతే బరువు తగ్గాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా తయారు చేసుకొని ట్రై చేయాల్సిన రెమెడీ అయితే ఇదనమాట. హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ కొంచెం వేడైన తర్వాత ఒక అల్లం ముక్కను తీసుకొని పైన ఉన్న తొక్కను తీసేసి నీట్గా వాటర్తో శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం అనేది మన బాడీలో ఉన్న ఫ్యాట్ని, చెడు కొవ్వుని కరిగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి అల్లం చాలా అద్భుతమైన రెమెడీ అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది, బరువు తగ్గిపోతారు. అలాగే బాడీలో ఉన్న కొవ్వు తగ్గిపోతుంది. అలాగే ఏంటంటే ఇంకా ఇతర సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి కూడా మనకి అల్లం అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి అల్లం అయితే కనుక వేసుకోవాలి. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ కూడా ఫాలో అవ్వండి, ఈ వీడియోలో నేను చెప్తాను. అలాగే నెక్స్ట్ మీరు వాము పొడి ఉంటుంది కదా, నేను వాము పొడిని యాడ్ చేస్తున్నాను. మీరు వాము పొడి కానీ వాము ఉన్నా సరే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. వాము కూడా బరువును తగ్గించడానికి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. త్వరగా బరువు తగ్గిపోతారనమాట. వీలైనంత వరకు చాలా వరకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మంచి ఇంగ్రీడియంట్సే నేను యాడ్ చేస్తున్నాను అనమాట. బరువు ఈజీగా తగ్గిపోతారు. ఒంట్లో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే చాలామంది బరువు ఉండాల్సిన బరువు కన్నా చాలా ఎక్కువ బరువు ఉంటారనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా ఇతర అనారోగ్య సమస్యలు వస్తాయి. గుండె నొప్పి, ఆయాసం ఇలాంటివి చాలా వస్తాయి. నడవలేకపోవడం, పని ఎక్కువ చేయలేకపోవడం ఇలాంటివి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఉండాల్సిన బరువే ఉండాలన్నమాట. వయసుకు తగ్గ బరువు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే కనుక ఎక్కువ ఉన్నట్లయితే కనుక చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి బరువు తగ్గించుకొని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ టిప్ ట్రై చేయండి. నెక్స్ట్ మిరియాలు ఒక పది వరకు వేసుకోండి. లైట్గా దంచి అయినా సరే వేసుకోవచ్చు, లేదనుకుంటే ఈ విధంగా డైరెక్ట్గా అయినా సరే వేసుకోవచ్చు. మిరియాలు కూడా బరువును తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే బాడీలో ఉన్న వ్యర్థమైన కొవ్వుని కరిగించడానికి బాగా ఉపయోగపడుతుంది. త్వరగా లావు తగ్గాలి అనుకునే వాళ్ళకి మంచి మంచిగా బాగా ఉపయోగపడతాయి అన్నమాట మిరియాలు. అలాగే ఏంటంటే నీరసం లేకుండా, ఒత్తిడి ఇలాంటివి ఏమీ లేకుండా ఉండడానికి కూడా మనకి మిరియాలు అనేవి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి. అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చెప్పే టిప్స్ ఏంటంటే చిన్న చిన్న టిప్స్, వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోండి. Daily three four litres water తీసుకోండి. అలాగే నైట్ టైం భోజనానికి బదులుగా ఏదైనా జావ లాంటివి తీసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అలాగే ఖచ్చితంగా మీరు ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే morning time half an hour, evening time ఒక హాఫ్ అన్ అవరు ఖచ్చితంగా వాకింగ్ కానీ జాగింగ్ కానీ మొక్కలకు వాటర్ పోయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి. అంటే మన మనకి కొంచెం చెమట పట్టేలాగా చేసుకోవాలన్నమాట. తర్వాత మీరు ఏం చేస్తారంటే పసుపు పసుపు వేసుకోండి. పసుపు అయినా సరే ఏంటంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట బరువు తగ్గడానికి. కాకపోతే పసుపు వల్ల కొంచెం వేడి చేస్తుంది కాబట్టి మీరు వాటర్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ డ్రింక్ తాగే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వేడి చేయకుండా ఉండడానికి వాటర్ ఖచ్చితంగా తీసుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి వస్తాయి. ఎందుకంటే మనం ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం వేడి చేసేవి అనమాట. వేడి చేయడం వల్ల మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే కనుక మజ్జిగ, వాటరు, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి మీరు ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి రాకుండా ఈజీగా బరువు తగ్గడానికి ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకున్న తర్వాత మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే బాగా మరిగించుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనం ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పోషకాలన్నీ కూడా వాటర్లో బాగా కలుస్తాయి కాబట్టి ఖచ్చితంగా బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంటే మనం వాటర్ పోసాం కదా, ఒక గ్లాస్ వరకు వాటర్ పోస్తే అందులో పావు వంతు వరకు వాటరు మనకి ఇంకిపోయేంత వరకు బాగా వేడి చేసుకోవాలన్నమాట. మేము చాలా ట్రై చేసాము అయినా సరే బరువు తగ్గలేదు అని చెప్పేసి దీన్ని కూడా అశ్రద్ధ చేయొద్దు. చాలా మంచి బెనిఫిట్స్ అయితే దీనివల్ల ఉంటాయన్నమాట. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళ దగ్గర నుంచి నేను తెలుసుకొని మీకోసం ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను అనమాట. తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి మీరు కావాలనుకుంటే డయాబెటీస్ లేని వాళ్ళు కొంచెం తేనె కానీ బెల్లం కానీ కలుపుకోవచ్చు. చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఒక టీ గ్లాసుడు అయినా సరే రోజు పరగడుపునమాట, టిఫిన్ చేయకముందు బ్రష్ చేసిన తర్వాత కొంచెం ఒక టీ గ్లాసుడు వరకు తీసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మనకి చాలా త్వరగా బరువు అనేది ఈజీగా తగ్గిపోతారు. మంచు ఎలా కరుగుతుందో సేమ్ అదేవిధంగా బరువు కూడా కరిగించడానికి ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేసే రెమెడీ అనమాట. కాబట్టి బరువు తగ్గాలనుకున్న వాళ్ళు తప్పకుండా దీన్ని అయితే కనుక ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.